Hi friends, welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి రాజ్మా కర్రీ ఈజీ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా వచ్చేసి 150 గ్రామ్స్ రాజ్మా తీసుకున్నాను. శుభ్రం చేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇలా అన్నీ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికితే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టేసుకుందాం.
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ వేసుకొని వేయించేసుకుందాం. కొంచెం వేగాక ఆనియన్ పేస్ట్ వేసి వేయించేసుకుందాం. చూడండి, మంచిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించేసుకుందాం. అలా గోల్డెన్ కలర్లో మంచిగా వేగాక ఒక కప్పు టమాటో ప్యూరీ వేసుకొని వేయించేసుకుందాం. అలా కొంచెం వేగాక చిటికెడు పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసే వీడియో స్కిప్ అయింది. 1.5 స్పూన్ కారం వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది.
కొంచెం కసూరి మేతి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మా వాటర్తో సహా వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోయింది. లాస్ట్లో మసాలా వేసుకుందాం. నేనైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మసాలా వేసుకుంటున్నాను. ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రాజ్మా కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.